భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన టెస్ట్ మ్యాచ్లో, ముఖ్యంగా మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు యువదళం అదరగొట్టేసింది. ఫస్ట్ ఇన్నింగ్స్లో యశస్వి, సెకండ్ ఇన్నింగ్స్లోనూ తను, శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ. ఇక నిలకడగా ఆడుతున్న ఆటగాడు ఎవరైనా ఉన్నారు అంటే అది యశస్వి, జడేజా కాకుండా మరొక అరంగేట్ర ఆటగాడు సర్ఫరాజ్ ఖాన్. సర్ఫరాజ్ ఖాన్ అయితే ఇరగదీసేశాడు. వచ్చిన డెబ్యూ మ్యాచ్లోనే తను ఏంటో రుజువు చేసుకున్నాడు. ఇక మొదటి ఇన్నింగ్స్లో 66 పరుగులు, అంటే సెంచరీకి చాలా దగ్గరగా ఉండి పాపం దురదృష్టవశాత్తు ఆ సెంచరీ మిస్ అయింది. కానీ లేకపోతే చాలా అద్భుతంగా తన సెంచరీని పూర్తి చేసుకునేవాడు. కానీ రెండు ఇన్నింగ్స్లో కూడా రెండు హాఫ్ సెంచరీలు చేసిన సర్ఫరాజ్ ఖాన్ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇంగ్లాండ్ జట్టు భయపడుతుంది. ఎందుకనంటే సర్ఫరాజ్ ఖాన్ వికెట్ తొందరగా తీయాలి అని చెప్పేసి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటుంది. ఈ విషయాన్ని ఇంగ్లాండ్కి సంబంధించిన కోచ్ వెల్లడించటము, అలాగే ఆ జట్టులో ఉన్న సీనియర్ ఆటగాడు ఆండర్సన్ కూడా చెప్పడం జరిగింది. సర్ఫరాజ్ ఖాన్ లాంటి ఆటగాళ్ళు టెస్ట్ క్రికెట్లో చాలా డేంజరస్. వాళ్ళు టైలెండర్లుగాను రారు, అలా అని ఓపెనర్లుగాను రారు. వాళ్ళు చాలా మంచి మిడ్ వికెట్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే సర్ఫరాజ్ ఖాన్ లాంటి ఆటగాడిని చాలా రేర్గా చూస్తుంటాం. అతని పొజిషన్ కానీ, అతని షాట్ సెలెక్షన్ కానీ చాలా బాగుంది అంటూ ఆండర్సన్ పేర్కొన్నాడు. అంతేకాకుండా ప్రస్తుతం సర్ఫరాజ్ ఖాన్ని తొందరగా వికెట్ తీసి అవుట్ చేసేయాలని చెప్పేసి కూడా ఇంగ్లాండ్ జట్టు ఆలోచిస్తుందట.